Hi hello friends, welcome to GK NRT93 YouTube channel. Today video వచ్చి RRB Group D Kanti light Part 5. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముందుగా వీడియోను ఒక లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సివి రామన్కు ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి లభించింది? A 1928, B 1929, C 1930, D 1932. Answer 1930. Second question, కాంతి వేగం దేని వేగానికి సమానం? ఏ ఫోటాన్ల, బి ఎక్స్ కిరణాల, సి గామా కిరణాల, డి పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. థర్డ్ క్వశ్చన్, కాంతి వక్రీభవన గుణక విలువ వేటికి ఎక్కువగా ఉంటుంది? ఏ గాలి, బి నీరు, సి వజ్రం, డి గాజు. ఆన్సర్ వజ్రం. ఫోర్త్ క్వశ్చన్, సమాచార రంగంలో ఉపయోగించేవి ఏమిటి? ఏ పరారుణ కిరణాలు, బి అతినీలలోహిత కిరణాలు, సి యాంత్రిక తరంగాలు, డి మైక్రో తరంగాలు. ఆన్సర్ మైక్రో తరంగాలు. ఫిఫ్త్ క్వశ్చన్, ఆప్తమాలజీ ఏ జ్ఞానానికి సంబంధించినది? ఏ దృష్టి జ్ఞానం, బి వినికిడి జ్ఞానం, సి స్పర్శ జ్ఞానం, డి పైవన్నీ. ఆన్సర్ దృష్టి జ్ఞానం. సిక్స్త్ క్వశ్చన్, జలాశయాల లోతు తక్కువగా ఉన్నట్లు కనిపించడానికి కారణం కాంతి యొక్క ఏ ధర్మము? ఏ పరావర్తనం, బి వక్రీభవనం, సి రుజువర్తనం, డి వివర్తనం. ఆన్సర్ వక్రీభవనం. సెవెంత్ క్వశ్చన్, నీటిలోని గాలి బుడగ దీని వలె ప్రవర్తిస్తుంది? ఏ పుటాకార కటకం, బి కుంభాకార కటకం, సి కుంభాకార దర్పణం, డి పుటాకార దర్పణం. ఆన్సర్ పుటాకార కటకం. ఎయిత్ క్వశ్చన్, మానవుడిపై ఏ కిరణాలు పతనమైనప్పుడు విటమిన్ డి ఉత్పత్తి అవుతుంది? ఏ అతినీలలోహిత కిరణాలు, బి పరారుణ కిరణాలు, సి రేడియో తరంగాలు, డి గామా కిరణాలు. ఆన్సర్ అతినీలలోహిత కిరణాలు. నోట్: అతినీలలోహిత కిరణాలను యువి కిరణాలు అంటాము.
నైన్త్ క్వశ్చన్, గోడలపై ఉండే పాత్ర చిత్రలేఖనాలను వేటి సహాయంతో తొలగించవచ్చు? ఏ లేజర్ కిరణాలు, బి మైక్రో తరంగాలు, సి పరారుణ కిరణాలు, డి అతినీలలోహిత కిరణాలు. ఆన్సర్ పరారుణ కిరణాలు. 10th question, వీటిలో దీర్ఘ తరంగ దైర్ఘ్యం ఉన్న కిరణాలు ఆర్ తరంగాలు? ఏ ఎక్స్, బి దృశ్యకాంతి, C gamma, D radio. Answer radio. విద్యుదయస్కాంత తరంగాలు ఇమేజ్ ఒకటి చూద్దాము. విద్యుదయస్కాంత తరంగాలు పౌనఃపున్యం అలాగే తరంగదైర్ఘ్యం ఆధారంగా 6 రకాలుగా విభజించారు. తరంగదైర్ఘ్యం పెరిగితే పౌనఃపున్యం అనేది తగ్గుతుంది. ఒక ఫార్ములా చూద్దాము. Nu is equal to C by lambda. Lambda అంటేనేమో తరంగదైర్ఘ్యం, న్యూ అంటేనేమో పౌనఃపున్యం. అంటే ఇక్కడ తరంగదైర్ఘ్యం ఎలా ఉంది? విలోమానుపాతంలో ఉంది. అంటే తరంగదైర్ఘ్యం పెరిగే కొద్దీ పౌనఃపున్యం అనేది విద్యుదయస్కాంత తరంగాల్లో తగ్గుతూ ఉంటుంది. అత్యధిక తరంగదైర్ఘ్యం ఉన్నదేమో రేడియో తరంగాలు, అతి తక్కువ తరంగదైర్ఘ్యం ఉన్నదేమో గామా కిరణాలు. అలాగే పౌనఃపున్యం వచ్చేలేకనేమో అతి ఎక్కువ పౌనఃపున్యం ఉన్నదేమో గామా కిరణాలు, అతి తక్కువ పౌనఃపున్యం ఉన్నదేమో రేడియో తరంగాలు. విద్యుదయస్కాంత తరంగాలు ఫస్ట్ రేడియో తరంగాలు, సెకండ్ మైక్రో తరంగాలు, థర్డ్ పరారుణ తరంగాలు, ఫోర్ దృగ్గోచర, ఫిఫ్త్ ఎక్స్ కిరణాలు, సిక్స్త్ గామా కిరణాలు. 11th question, అసమదృష్టి నివారణకు ఏ కటకాన్ని ఉపయోగిస్తారు? ఏ కుంభాకార, బి పుటాకార, సి స్తూపాకార, డి ద్వినాభి. ఆన్సర్ స్తూపాకార. అసమదృష్టి నివారణకు స్తూపాకార. 12th question, రేచీకటిని ఏ కటకంతో నివారించవచ్చు? ఏ కుంభాకార, బి పుటాకార, సి స్తూపాకార, డి కటకాలతో నివారించలేం. ఆన్సర్ రేచీకటిని కటకాలతో నివారించలేం.
హ్రస్వదృష్టి: రెటీనాకు ముందు ప్రతిబింబం ఏర్పడితే దానిని హ్రస్వదృష్టి అని, దాని నివారణకు. హ్రస్వదృష్టి అంటే ఏమిటంటే రెటీనాకు ముందు ప్రతిబింబం ఏర్పడితే దానిని హ్రస్వదృష్టి అని, హ్రస్వదృష్టి నివారణకు పుటాకార కటకం ఉపయోగిస్తారు. దూరదృష్టి అంటే ఏమిటంటే దూరదృష్టి రెటీనాకు లోపల ఆరు వెనక వస్తువు ప్రతిబింబం ఏర్పడితే దానిని దూరదృష్టి అని అంటాము. దూరదృష్టి నివారణకు ఉపయోగించే కటకం కుంభాకార కటకం ఉపయోగిస్తారు.
14th question, ప్రాథమిక వర్ణం కాని రంగు ఏమిటి? ఏ నీలం, బి పసుపు, సి ఎరుపు, డి ఆకుపచ్చ. ఆన్సర్ పసుపు. నీలం, ఎరుపు, ఆకుపచ్చ ప్రాథమిక రంగులు. 15th question, గాజు పలకలో ఏ వర్ణం వేగం గరిష్టం? ఏ నీలం, బి ఊదా, సి పసుపు, డి ఎరుపు. ఆన్సర్ ఎరుపు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియోని మాత్రం కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Thanks for watching my video. Thank you.